వాస్తవంగా కొత్తపల్లి హుస్నాబాద్ డబల్ 4 లైన్ road కూడా ఇక్కడ దాకా రావాలి. ఇక్కడ నుంచి వస్తే 200 ఇళ్ళు పోతున్నాయని చాలా మంది ఇక్కడ దాకా పోతే ఎట్లా అని ఇబ్బంది పడే పరిస్థితులల్లా హాస్పిటల్ చౌరస్తా దాకా ఆపిన. మరి ఏం చేయమంటారు మీరు? అందరిగా ఇండ్లు కూలగొట్టడం రోడ్డు నాకు ఇష్టం లేదు. అదేవిధంగా అంబేద్కర్ చౌరస్తా జంక్షన్ త్వరలోగా ఇంకా మళ్ళా కొన్ని కార్యక్రమాలు కూడా చేసేది ఉన్నది. ఇవాళ 26 జనవరి అనుకుందాం, రేపు పొద్దున మళ్ళా 26 జనవరి లోపల హుస్నాబాద్ పట్టణానికి సంబంధించి ఒక మంచి అద్భుతమైన ring రోడ్డును కూడా ఏర్పాటు చేసుకుంటామనే మాట మనం చేస్తా ఉన్నా. ఈ ప్రాంతాన్నంతా కూడా పారిశ్రామికంగా, వ్యవసాయకంగా, టూరిజం రంగంలో, వైద్య రంగంలో ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా వేరే ప్రాంత ప్రజలు ఇక్కడికి వచ్చి ఉపాధి చేసుకునేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా నాకున్నటువంటి శక్తిని ఉపయోగించి వాటిని సాధిస్తాననే విశ్వాసం ఉంది. ఇప్పటికే నా ప్రయత్నం కొనసాగుతూ ఉంది, మీరు గమనిస్తా ఉన్నారు. తప్పకుండా నిరంతరంగా శ్రమపడి ఎక్కడున్నా, హైదరాబాద్లో ఉన్నా, ఢిల్లీకి పోయినా, ఏడ ఉన్నా కూడా నా గౌరవల్లి ప్రాజెక్ట్ ఏమాయ్, నా కొత్తపల్లి 4 లేన్ల రహదారి ఎటువాయ్, నా హాస్పిటల్ అభివృద్ధి ఏమైతుంది, పారిశ్రామిక చౌటపల్లి ఏరియా ఏమైతుంది, అధికారులందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు. ఇక్కడ సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారు, అక్కడ కరీంనగర్ కలెక్టర్ గారు, హన్మకొండ కలెక్టర్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ మంత్రులు హుస్నాబాద్ నియోజకవర్గం కాగితం పోగానే వెంటనే ప్రేమతోటి నేను ఒక తమ్ముడిలాగా భావించుకొని అందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు.